వీళ్ళందరికీ ఫార్వర్డ్ చేయాలంటుంది.
అందరూ ఇతను యాప్ అలిపిరి పాయింట్ నడిచి తిరుమలకి వెళ్తున్నాడు ఇప్పుడు. అలా ఇది ఎవరో అన్నమయ్య ఎవరైనా చేసినట్టు అనుమానం అయితే ఉన్నది సార్. అండి సౌండ్ వస్తుంది ఇప్పుడు. దర్శనానికి వెళ్తున్నారు ఇప్పుడు. గ్రాఫిక్స్ పెట్టి అసలు కొండకి ఎలా దేవుని చూస్తామో మొత్తం చూపించాడు వీడి దీంట్లో.
నానా ఏం చేస్తున్నావు? దాంట్లో కెమెరా వస్తుంది, కెమెరాలో.
ఇది మనకి టీటీడీకి ప్రతిష్ఠిత. ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అయ్యాడు, దర్శనం చేసుకున్నాడు. అంతా అంటే తిరుమల లోపల ఆలయం నమూనా ఎలా ఉంటుందో ఇది సెక్యూరిటీ రీజన్స్ కూడా రేపు భద్రతా విభాగానికి కూడా అవకాశం ఉంటుంది ఏమైనా చేయడానికి ఇలా ఉంటుంది తిరుమల అనేసి.
కూడా తీసుకురా దాంట్లో బండి కొత్త బండి కొన్నాను.
మళ్ళీ వాళ్ళ కాడికి షూస్ కూడా వేసుకున్నాను.
International criminals.
ఆ యాప్ ఎవరో రోబ్లాక్స్ కనబెట్టారో వాళ్ళ మీద కేసు పెట్టి, అంటే భవిష్యత్తులో ఇలాంటి మళ్ళీ టీటీడీ మీద చేయాలన్నా అంత ధైర్యం ఎవరు చేయకూడదు. Double one four one rupees international dollars దీనికి ఉండిలోకి ఏమని అడుగుతున్నాడు వాడు. చేసేవాళ్ళు ఉన్నారు దీంట్లో కూడా డబ్బులు వేసి చేసి పిల్లలు ఉన్నారు కొంతమంది. ఇంతవరకు ఏ టెంపుల్స్ కూడా ఇలాంటివి చేయలేదు సార్.
ఉమ్,
ఫస్ట్ తిరుమలను చేయడము అది కొంచెం బాధాకర విషయము. దీని మీద మీరు సీరియస్ యాక్షన్ తీసుకుని ఇమీడియట్లీగా ఆ యాప్ ఎవరైతే డెవలప్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తే కానీ.
ఉమ్. మీ మనీ తీసుకోమని ఎక్కడుంది?
అక్కడ ఇంకో చూపించారు కదా, వేశారు కదా double one four one rupees ఉండిలో వేయండి కానుక అనేసి వాడేసి పెట్టాడు.
ఉమ్,
డాలర్స్ ప్రకారం వసూలు చేస్తున్నాం, కానుకలు ఉండిలో వేయండి అని చెప్పి మన ఆన్లైన్ నుంచి వసూలు చేసుకోవచ్చు. దాంట్లో దాంట్లో వేయచ్చు. అయిపోయింది, సెవెన్ మినిట్స్ వచ్చేసింది.
ఉమ్.
ఇప్పుడు బయటకు వస్తున్నాడు, లడ్లు తీసుకుని బయటకు వచ్చేయచ్చు. ఈ యాప్ మీకు ఇందాక చూపించాను సార్, ఒరిజినల్ అని పెట్టారు తిరుమల తిరుపతి దేవస్థానం ఒరిజినల్ యాప్ అది చూపి ఉండి చూపించాను. రండి అందరూ నామన్న అందరూ.
ఇది ఓం నమో వెంకటేశాయ.
నేను
ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీ కిరణ్ రాయల్ గారు ఒక వీడియో చూపించారు. అది అత్యంత దారుణంగా ఉంది. అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు. అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు. అది చాలా క్రైమ్ అది. సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇప్పుడే నేను సిబిఐ అండ్ ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను. ఏదైనా ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఇది భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు. ఇలాంటివన్నీ చూసి యాప్లు చూసి మోసపోవద్దని చెప్పేసి భక్తులందరికీ కూడా నా యొక్క విన్నపం. కాబట్టి అందరం కూడా మనం అందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. మీడియా తిరుమల మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు తిరుమలలో చైర్మన్ క్యాంప్ ఆఫీస్లో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అత్యవసరమైన సమావేశం కాబట్టే ఇందాకే టీటీడీ చైర్మన్ గారు కలిసి తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతని ఎవరు దెబ్బతీయాలని చూసినా జనసేన పార్టీ తరఫున అయితే మేము ఊరుకోం. అది ఎంతటి వాళ్ళైనా సరే, ఎంత పెద్ద క్రైమ్ చేసినా సరే. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి కట్టుబడి దేశమంతా తిరుగుతున్నారో ఆయన సనాతన ధర్మం కోసం, అందులో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ విషయం జరిగినా కూడా దాని మీద పెద్ద యుద్ధమే చేస్తాం. గతంలో కూడా చూసటం అనేక విషయాలపైన జనసేన పార్టీ ఫైట్ చేస్తాం, పోరాడడం సాధించుకున్నాం కూడా. ఇప్పుడు తాజాగా రోబ్లాక్స్ అనే ఒక యాప్, సోషల్ మీడియాలో ఒక యాప్ ఉంటుంది రోబ్లాక్స్ అని. అందులో మన రాష్ట్రమే కాదు, తమిళనాడు, కర్ణాటక అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే గుళ్ళు దర్శనాలు దేవుణ్ణి ఎలా చేసుకోవచ్చు, ఎలా ఆ గుళ్ళో లోపల ఎలా ఉంటుంది, ఆ లోపల ఎలా జరుగుతుంది, ఎలా వెళ్ళొచ్చు, ఎలా రావచ్చు, ఇవన్నీ కూడా క్రియేట్ చేసి యాప్ రెడీ చేశారు. మేము తిరుపతికి సంబంధించే మాట్లాడుతున్నాము, మిగతా గుడి గురించి మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము తిరుపతి గురించి ఇప్పుడు చైర్మన్ గారిని కలిసాం కాబట్టి అల్లిపిరి టోల్ గేట్ నుంచి తిరుమల దర్శనం చేసుకొని మళ్ళీ లడ్లు తీసుకొని మళ్ళీ తిరుపతికి వెళ్ళి ఎలా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక రూపంలో ఒక ఒక యాప్ క్రియేట్ చేసి అందులో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాని ద్వారా ఉండి ఒకటి పెట్టి డాలర్స్ రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. దాంట్లో గేమ్ అంటే వెంకటేశ్వర స్వామితో ఆటలాడతారా? పిల్ల చేష్టలు చేస్తున్నారు మీరు. మీ లిమిట్ ఉంటుంది దేనికైనా, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. దేవుడితో ఆటలాడటం ఏంది? వెంకటేశ్వర స్వామితో ఆడుతున్నారా?
క్రైమ్ దొంగలు ఎక్కువైపోయారండి. దేవుని రూపంలో పెట్టి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఏదైతే ఆ ఒక రోబ్లాక్స్ అని గేమ్ క్రియేట్ చేసి డబ్బు వసూలు చేస్తున్నారో అవన్నీ ఆధారాలతో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారు కలిశాను. ఆయన సానుకూలంగా స్పందించి విత్ ఇన్ సెకండ్స్లో ఇప్పుడే సిబిఐ అండ్ ఎస్ఓ గారికి కూడా లెటర్ పంపించారు. మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇమీడియట్గా కేసు నమోదు చేసి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి జోలికి రావాలన్నా, హిందూ మతాల జోలికి రావాలన్నా, ఇటువంటి యాప్ క్రియేట్ చేయాలన్నా, ఏమి చేయాలన్నా సరే వాళ్ళకి భయపడే విధంగా శిక్షలు పడాలి. దాని